ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
న్యాయం కోసం నిలదీస్తున్నారు. దేశం దాటి ఏకంగా సియోల్ వరకు వెళ్లి ప్రశ్నిస్తున్నారు. ప్రాణాలతో చెలగాటమాడింది చాలు, ఇప్పటికైనా తప్పులు దిద్దుకుంటే మేలు అంటూ ప్లకార్డులు పట్టుకుని మరి నడి రోడ్డుపై ధర్నా చేస్తున్నారు. L G Polymers gas victims welfare association చేస్తున్న ఈ పోరాటానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. దక్షిణ కొరియాలో విశాఖ LG పాలిమర్స్ బాధితుల ఆందోళన చేస్తున్నారు. సియోల్లోని L G head quarters twin towers ముందు నిరసన ప్రదర్శన చేస్తున్నారు.
세계적인 기업이라면 반드시 책임 있는 기업 활동을 해야 하는 것입니다.
LG పాలిమర్స్ బాధితులతో కలిసి స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ ఆందోళనలో పాల్గొంటున్నాయి. రెండు వేల ఇరవై మే ఏడున విశాఖ LG పాలిమర్స్ లో గ్యాస్ లీక్ అయి ఇరవై ఆరు మంది చనిపోయారు.
소비자로부터, 지역 주민들로부터 그러한 평가를 받을 수 있어야 합니다.
ఇప్పటికీ కూడా అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నారు వందల మంది కార్మికులు.
엘지화학은 인도 주민, 인도 주민, 인도 피해 주민들에게 반드시 배보상하고
LG పాలిమర్స్ నుంచి ఎలాంటి సహాయం అందలేదు అంటున్నారు బాధితులు. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా LG పాలిమర్స్ పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు.
책임을 다해야 합니다. 지난 월요일부터 이번, 이번 주 내내 아침 시간에 여러분께 이런 말씀을 드리러 찾아오겠습니다.
బాధితులకు కోటి రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మే ఏడున విశాఖ LG పాలిమర్స్ లో స్టైరిన్ గ్యాస్ లీక్ అయి ఇరవై ఆరు మంది చనిపోయారు.
감사합니다.
స్పాట్ లో పన్నెండు మంది, చికిత్స పొందుతూ పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు.
세계적인 기업이 될 수 없습니다.
ఈ ప్రమాదం జరిగి ఐదేళ్లు దాటిపోతున్నా ఇప్పటి వరకు కంపెనీ నుంచి ఒక్క రూపాయి కూడా సాయం అందలేదు. ఇప్పటికీ వందలాది మంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. ట్రీట్మెంట్ కే లక్షల రూపాయలు ఖర్చు అవుతోంది. కానీ కంపెనీ మాత్రం ఒక్క అనా పైసా కూడా సాయం చేయలేదు. ఐదేళ్లుగా కంపెనీని అడిగి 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 అలసిపోయిన బాధితులు దక్షిణ కొరియాలోని LG హెడ్ క్వార్టర్స్ ముందు నిరసనకు దిగారు.
엘지화학 인도 참사는 제이의 보팔 참사입니다. 엘지화학은 피해 주민들의 배상하고 세계적인 기업이라면 반드시 책임 있는 기업 활동을 해야 하는 것입니다.
సియోల్లోని L G head quarters twin towers ముందు ఆందోళన చేపట్టింది L G Polymers gas victims welfare association. Visakha L G Polymers బాధితులకు న్యాయం చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తున్నారు.
소비자로부터, 지역 주민들로부터 그러한 평가를 받을 수 있어야 합니다.
విశాఖ LG పాలిమర్స్ బాధితులకు అండగా నిలిచాయి అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలు.
엘지화학은 인도 주민, 인도 주민, 인도 피해 주민들에게 반드시 배보상하고
విశాఖ నుంచి సియోల్కు తీసుకువెళ్లి LG హెడ్ క్వార్టర్స్ ముందు నిరసన తెలిపేలా చేశారు. అంతకు ముందే మూడు ప్రధాన డిమాండ్లతో LG నాయకత్వానికి వినతి పత్రం సమర్పించింది L G Polymers gas victim welfare association.
책임을 다해야 합니다. 지난 월요일부터 이번, 이번 주 내내 아침 시간에 여러분께 이런 말씀을 드리러 찾아오겠습니다. 감사합니다. 세계적인 기업이 될 수 없습니다.